కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ విశ్వేశ్వరాయ మహాదేవాయ మృత్యుంజయ ఈశ్వరాయ సదాశివాయ.
హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే ఆ అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు ఒక మంచి వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఈ వ్లాగ్ తీస్తున్న రోజు ఏకాదశి సోమవారం పడిందండి. నేను ఒక 3 వీక్స్గా ఉపవాసం చేస్తున్నాను. సోమవారం రోజు ఉపవాసం అంటే నాకేం తెలియకుండానే, నేనేం అనుకోకుండానే, ఏ మొక్కు లేకుండానే, ఏ కోరిక లేకుండానే ఉపవాసం చేస్తున్నాను. శివయ్య అలా అనుగ్రహించాడు. సో ఆ రోజు నేను ఈ పూజ చేస్తున్న రోజు ఏకాదశి కూడా వచ్చింది. అదే సోమవారం కూడా, అదే రోజు సోమవారం కూడా. సో అందుకనే పంచామృత అభిషేకం నేను చేద్దాము అని అనుకున్నాను. ఎందుకు చేద్దాం అనుకున్నానంటే, ఈ సీజన్ మారడం వల్ల అనుకుంటా, మారుతుంది కదా, సమ్మర్ వస్తుంది కదా, ఇంట్లో నలుగురికి కూడా కోల్డ్, కాఫ్, నాకైతే ఒక 2 మంత్స్ నుంచి కూడా ఉంది, ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి కూడా ఉంది. ఇది తగ్గటం లేదు. ఇంట్లో నలుగురికి కూడా అలాగే ఉంది. సో ఎందుకో ఇలా ఉంటే ఇది కరెక్ట్ కాదు, ఇంట్లో వైబ్స్ మంచి పాజిటివ్ వైబ్స్ ఉండాలి. మనకి దేవాలయంలోని వెళ్తే ఎంత ప్రశాంతత ఉంటుందో ఇంట్లో కూడా అంతే ప్రశాంతత ఉండాలి. కానీ మనకెందుకు అవి రావు అంటే, మనం ఇంట్లో మాట్లాడే మాటలు కొన్ని చెడ్డ మాటలు అవ్వచ్చు, కొన్ని అనుకోకుండా కొన్ని అబద్ధాలు చెప్తాము, కొన్ని ఎవరినైనా ఏదైనా కోప్పడతాము. ఇలాంటి మాటల వల్ల ఆ వైబ్స్, మనం మాట్లాడే మాటల వల్ల, ఇంట్లో ప్రతిధ్వనించే శబ్దాల వల్ల వైబ్స్ అనేవి ఉంటాయి. సో అందుకనే మంచిగా రుద్రమంత్రం పెట్టుకొని పంచామృత అభిషేకం చేసుకొని ఆ రోజంతా కూడా ఓం నమః శివాయ అనే మహామంత్రాన్ని మనసులో జపించుకుంటే ఏ వైబ్స్ మనల్ని ఏవి చేయవు, ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటుంది అని నేను పంచామృత అభిషేకం చేద్దాము అని అనుకున్నానండి. ఇంకా అలాగే ఒక మంచి సింపుల్ రెసిపీ పప్పు. మనం అందరం రెగ్యులర్గా ఇంట్లో రెగ్యులర్గా పప్పు వండుకుంటాం కదా. సో ఆ పప్పు రెసిపీ సింపుల్గా చాలా ఎమ్మిగా ఈ స్టైల్లో, అంటే రకరకాలుగా వండుకుంటారు, ఒక్కసారి నేను చెప్పిన స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది. సో అదొకసారి ట్రై చేయండి. అలాగే ఈరోజు నేను ఒక మంచి పని చేశాను ఏకాదశి రోజు, అది కూడా మీతో షేర్ చేస్తాను అనమాట. దాని గురించి కూడా ఫస్ట్ వచ్చేసి పంచామృతాలు అంటే ఏంటండి, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఈ ఐదింటిని పంచామృతాలు అంటారు. అయితే మనం శివయ్యకి రకరకాల వస్తువులతో అభిషేకం చేసుకోవచ్చు. పంచామృతంతో అభిషేకం చేసుకుంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది కదా. సో ఈ పంచామృతంతో ఒక విశిష్టత వస్తుంది. అయితే దాని విశిష్టత ఏంటి, ఇది చేయడం వల్ల ఏంటి లాభం అని నేను మనసులో పెట్టుకొని చేయలేదు. నాకు పంచామృతంతో అభిషేకం చేయాలనిపించింది, చేశాను అంతే. ఫస్ట్ అయితే నెయ్యి పెరుగుతో అభిషేకం చేశాను. ఇంకొకటి, ఇది నా పూజా విధానం. ఇందులోని ఏది ఎలా చేయాలి ఏంటి అనేది తప్పొప్పులు ఉంటే ఎవ్వరూ ఏమీ అనుకోకండి. ఇది నాకు నా మనసుకు వచ్చినట్టు నేను చేశాను అనమాట. ఫస్ట్ ముందు ఏది వెయ్యాలి ఏది వేయకూడదు కూడా నాకు తెలియదు. నేను ఆ శివయ్యకి మనస్ఫూర్తిగా నేను చేయాలనుకున్నాను, చేశాను. ఫస్ట్ పెరుగు వేశాను, తర్వాత నెయ్యి వేశాను, తర్వాత ఇప్పుడు వచ్చేసి తేనె వేస్తున్నాను, అలాగే పంచదార వేస్తున్నాను, ఇంకా లాస్ట్ పాలు. ఇంకా అలా అభిషేకం చేస్తున్నంతసేపు కూడా నేను రుద్రమంత్రం ఫోన్లో పెట్టుకొని నేను కూడా చదివి చేశానండి. ఆ చేస్తున్నంతసేపు నాకు శివయ్య తప్ప ఇంకా వేరే ఆలోచన అనేది రాదు. అలా ఎప్పుడైతే వేరే ఆలోచన ఏది మనసులో ఉండదో అప్పుడే మన మనసు కానీ మన బాడీ, మన మైండ్, మన ఆలోచనలు క్లీన్ అవుతాయి అంతే. పూజలలో ఉన్న విశిష్టత ఏంటి అంటే క్లీన్గా ఉంటుంది అనమాట. మన ఆలోచనలు క్లీన్గా ఉంటే మన లైఫ్ కూడా అంతే క్లీన్గా ఉంటుంది. సో అది నేను గట్టిగా నమ్ముతాను. సో అదన్నమాట. అందుకోసమే ఆ రోజు పంచామృత అభిషేకం చేశాను. ఇంకా చెప్పాలంటే పళ్ళ రసాలతో అభిషేకం చేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్, కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు, భస్మంతో అభిషేకం చేసుకోవచ్చు, ఒక పవిత్రమైన వస్తువులతోటి అభిషేకం చేసుకోవచ్చు, ఆకులు బిల్వపత్రాలతో అభిషేకం చేసుకోవచ్చు. మన ఇష్టం, మన మనసుకి ఎలా తోస్తే అలా ఆ శివయ్యని పూజించుకుంటే కరుణిస్తాడు.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ ఈశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఇప్పుడు మీరు విన్నారు కదా, అదేనండి రుద్రమంత్రం. ఆ తర్వాత పంచామృతాలతో అభిషేకం అయిన తర్వాత ఒక్కసారి లాస్ట్లో నీళ్ళతో నీళ్ళ అభిషేకం చేసేసాను. ఆ తర్వాత అవి కూడా తీసేసి చక్కగా గంధము, తిలకం, కుంకుమ పెట్టాను, అద్దుకున్నాను. ఉపవాసం చేసే వాళ్ళందరికీ ఒక మంచి టిప్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఉపవాసం చేసేటప్పుడు ఆకలి వేయకూడదు మనకి. ఫుడ్ ఏం తీసుకున్నా తీసుకోకపోయినా మంచినీళ్ళు అయితే నేనైతే తాగుతానండి, వాటర్ తాగుతాను, కొంచెం కొంచెం ఫ్రూట్స్ తీసుకుంటాను. దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం పెడతాం కదా చిన్న చిన్న బౌల్స్లో, అవి తీసుకోవచ్చు. దేవాలయాల్లో వచ్చే ప్రసాదాలు కూడా తీసుకోవచ్చు. సాక్షాత్తు చాగంటి కోటేశ్వరరావు గారే చెప్పారనమాట.
సో మెయిన్ ఉపవాసం ఏంటి అంటే ఆలోచన లేకుండా ఒక దైవనామాన్ని పట్టుకొని మనసులో జపించుకుంటూ ఉండాలి. మనం ఆ రోజు ఏ పనులు చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఎవరిని కలిసినా, ఎవరితో ఏం మాట్లాడినా మన మనసులో బ్యాక్గ్రౌండ్లో ఎక్కడో ఆ మంత్రాన్ని మన మనసు జపిస్తూ ఉండాలి. అలా కానీ మన మనసుని మన మైండ్ని కానీ ట్రైన్ చేయగలిగితే మనం కష్టపడి ఉపవాసం చేస్తున్నాము అన్న ఫీలింగే ఉండదు. అసలు ఫుడ్ తీసుకున్నామా తీసుకోలేదా అన్న విషయం కూడా గుర్తుండదు. ఎనర్జెటిక్గా ఉంటాము, అన్ని పనులు చాలా క్లియర్గా చేసుకుంటాము. ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడ వెళ్తాం. మీరే చూడండి, ఈ పూజ అయిన తర్వాత నేను ఏమేమి చేశానో, ఇంకా చాలా చేశాను, ఇందులో మీకు కొంతవరకే చూపించాను అనమాట. సో అది మీ అందరికీ ఉపయోగపడుతుంది అనేసి నేను చెప్తున్నానండి. ఖచ్చితంగా ఇది పాటించండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకా నా పూజ అయిపోయిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, అందుకోసమని నేను ఆ రోజు బరబాటి కర్రీ ఫ్రై సింపుల్గా వండేసుకున్నాను. అంటే అన్ని పనులు చేసేసాను కదా అని ఓ హెవీ వన్ టైం పెట్టుకోలేదు, చాలా సింపుల్గా పప్పు వండాను, అలాగే బరబాటి ఫ్రై చేశాను. అయితే పప్పు అందరూ రకరకాలుగా తింటారు. మన మిడిల్ క్లాస్లో పప్పు చాలా హెల్దీ అండ్ చీప్గా తక్కువ రేట్లోనే మనకు దొరికే మంచి ఫుడ్. అయితే రెగ్యులర్గా ఒకేలాగా వండుకుంటే బోర్ కొడుతుంది, పప్పు తినడానికి అంత ఇంట్రెస్ట్ చూపించాం. బట్ ఒకే ఒక్కసారి నా మాట విని ఈ స్టైల్లో పప్పు వండండి, సూపర్గా ఉంటుంది. సో చెప్పేస్తున్నాను సింపుల్గా. ఫస్ట్ అయితే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. నెయ్యి ఇష్టపడే వాళ్ళు, పప్పులో నెయ్యి ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా నెయ్యి వేసుకోవచ్చు. బట్ నాకు ఎందుకో పప్పులో నెయ్యి నచ్చదు. నెయ్యి తింటా ఇష్టం, బట్ నాకు పప్పులో నెయ్యి నచ్చదు. అందుకనే నేను కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్లో ఆవాలు వేసాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత 2 స్పూన్ల జీలకర్ర వేసాను. అది కూడా చిటపటలాడిన తర్వాత 2 ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఒక 3 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రై వచ్చేంత వరకు ఫ్రై చేసి, ఆ తర్వాత ఇగోటండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే దంచాను అనమాట, ఫ్రెష్గా దంచాను అల్లం వెల్లుల్లి పేస్ట్. పక్కన అమ్మందస్తా ఉంటుంది కదా, అందులోని కచ్చాపచ్చాగా దంచేసాను. కరివేపాకు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ 4 కానీ 5 కానీ మీడియం సైజ్ టమాటాలు ప్యూరీ చేసేసి వేసేసాను. ఇంకా పులుపు ఎక్కువగా కావాలనుకుంటే 6 కూడా వేసుకోవచ్చు. నేను మీడియం సైజ్ టమాటాలు 5 వేసాను అనమాట. వేసేసి అందులోనే రుచికి సరిపడా ఆ టమాటాలకి వాటికి రుచికి సరిపడా ఉప్పు కారం వేసేసి మీడియం ఫ్లేమ్ మీద దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. ఈ రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది, కానీ రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. ఒకసారి ఇంట్లో చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా టమాటా ప్యూరీ అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దగ్గరే ఉండి కలపాలి, ఇక్కడే చెప్తున్నాను, లేదంటే మాడిపోద్ది. బాగా ఫ్రై అయిన తర్వాత మనకి పప్పు ఏ కన్సిస్టెన్సీ అయితే కావాలో దానికి సరిపడాగా వాటర్ వేసుకొని ఆ టైంలోనే పప్పు రెసిపీకి అంతా కావాల్సినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అది బాగా రోలింగ్ బాయిల్ అవుతా తలతలా మరుగుతూ ఉండాలన్నమాట. ఇలా మరిగినప్పుడు ఇంకొకటి పప్పు మనకి దగ్గర అవుతుంది చల్లబడిన తర్వాత. సో చల్లబడిన తర్వాత ఏ కన్సిస్టెన్సీ అయితే రావాలనుకుంటున్నామో దాన్ని బట్టి అంచనా వేసి వాటర్ అది యాడ్ చేయాలి. అండ్ ఈ లోపల కందిపప్పు నేను ఒక 2 కప్పుల వరకు కందిపప్పుని కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నాను. ఆయిల్ వేసేసి 2 చుక్కలు ఆయిల్ వేసి మెత్తగా ఉడికిన తర్వాత దాన్ని చక్కగా మెదిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మరుగుతున్న దాంట్లో నేను పప్పు వేస్తాను. అయితే పక్కకు కొద్దిగా చప్పటి పప్పు తీస్తున్నాను, పెద్దదానికి ఇష్టం అనమాట. అందులో నెయ్యి ఉప్పు వేసుకొని తింటది. సో అందుకనే కొంచెం చప్పటి పప్పు తీసేసి మిగిలిన పప్పుని ఈ మరుగుతున్న ఈ టమాటా రసంలోని వేసేసాను అనమాట. టమాటా రసం, టమాటా గ్రేవీ ఏదో ఒకటి అనుకోండి, అందులో వేసేసాను. ఏంటంటే కుక్కర్ ప్రెజర్ అయిపోయిన వెంటనే, అంటే కుక్కర్ ప్రెజర్ ఇలా రిలీజ్ అయ్యే టైంకి మనకి ఇది రెడీగా ఉండి పప్పు వేడివేడిగా ఉండాలి. ఇక్కడ వాటర్ కూడా వేడివేడిగా ఉన్నట్టయితే పప్పు రుచి అమోఘంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. లేదనుకోండి రెండిట్లో ఏది చల్లగా ఉన్నా సరే కొద్దిగా చవ్వగా అయిపోయినట్టు రుచి అంత తెలియదు అనమాట. అలాగే కలర్ పసుపు వేయలేదు స్టార్టింగ్లో, కంపల్సరీ నేను వంటల్లో పసుపు ఎక్కువగా వాడతాను, పసుపు వేయలేదు, అందుకనే పసుపు వేసాను అనమాట. ఇంకా అది కొంచెంగా మనకి చూసుకొని కన్సిస్టెన్సీ ఏ విధంగా కావాలో చూసుకొని మూత తీసి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. రెడీ అయిపోయినట్టే పప్పు అయితే. ఇది నిజం చెప్తున్నాను, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి నా మాట విని. ఇదిగోటండి పప్పు చల్లబడింది కదా, చల్లబడిన తర్వాత నాకు ఈ కన్సిస్టెన్సీ రావాలి అనుకున్నాను, అదే వచ్చింది. ఇదేంటంటే దీంతో రసం ఇంకేం కలుపుకోం, జస్ట్ ఇదే డైరెక్ట్గా రైస్లో మొత్తం అంతా కూడా కలిపేసుకోవచ్చు అనమాట. పాపకి క్యారేజ్ ప్యాక్ చేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగుందో, చూడడానికే కాదు తినడానికి కూడా అమోఘంగా ఉంటుంది ఇది. అయితే ఇక్కడ నేను క్యారేజ్ ప్యాక్ చేస్తున్నాను, ఒకసారి సరదాగా చూడండి. మా చిన్నదాని క్యారేజ్ అనమాట. బరబట్టి కర్రీ వేసాను ఒక కప్లో, అలాగే పప్పు వేసాను, రైస్ వేసాను. పిల్లలు ఏంటంటే అంటారు పప్పు వండినప్పుడు పప్పుని సపరేట్గా ప్యాక్ చేయమంటారు. యాక్చువల్లీ నేను అన్నంలో కలిపి పెట్టేసేదాన్ని ఇంతకుముందు. అయితే వాళ్ళు అంటున్నారు అన్నంలో కలిపి పప్పు పెట్టేస్తే వేరే టేస్ట్ వస్తుందమ్మా, చప్పగా అయిపోయినట్టు, ఇంట్రెస్ట్ రావట్లేదు తినడానికి అని అంటే అన్నం రైస్ వేరేగా పప్పు వేరేగా అలా ప్యాక్ చేస్తున్నాను అనమాట. మా చిన్నదానికి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం, వెజ్ అంటే అస్సలు నచ్చదు. సో దానికి ఏడిపించడం కోసమని మేము ఒక చిలిపి పని చేసాం అనమాట, చిన్న పెంకితనం పని చేసాం. ఏంటి అంటే టీస్ చేసాం దాన్ని. ఇది ఖజానా బ్యాగ్ అండి. ఖజానా ఏదైనా గోల్డ్ కొనేటప్పుడు మనకు జూట్ బ్యాగ్స్ ఇస్తారు కదా, అది ఇస్తారు. అయితే క్యారేజ్ ఇచ్చినప్పుడు అందరి దగ్గర ఇలాంటి బ్యాగులు చాలా ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలు కన్ఫ్యూజ్ అయిపోతారు, అందరి దగ్గర ఒకేలాంటివి ఉంటాయనేసి మేము ఏం చేసి దాని మీద స్మైలీ బొమ్మలు, ఫ్యాబ్రిక్ పెయింట్స్ ఉంటాయి కదా, వాటితోటి స్మైలీ బొమ్మలు వేసి ఆ ఖజానా పేరు కనిపించకుండా ఒక సైడ్ రోణిక అని తన పేరు రాసాము, ఇంకొక సైడ్ వచ్చేసి I love veg. Actually రోణికాకి non veg అంటే ఇష్టం, వెజ్ అంత ఇంట్రెస్ట్ చూపించదు. మేము దానికి అది గుర్తు చేయాలి అనేసి I love veg అని మేము సిరి నేను ప్లాన్ చేసి రాసాము. సరదాగా మీతో చెప్పాలనిపించి చెప్పాను. ఇంక తర్వాత ఇంకా పిల్లలకి క్యారేజ్ అది ఇచ్చిన తర్వాత మార్నింగ్ కొద్దిగా వాటర్ అది తాగాను కదా, ఇంకా పంచామృతంతో అభిషేకం చేశాను కదా, అదంతా కూడా ఒక గ్లాస్లోకి తీసాను అనమాట. ఇంతే చిన్న గ్లాసు, చిన్న చిన్న కప్పులతో చేశాను, అంతే వచ్చింది. ఇంట్లో వాళ్ళందరికీ ఒక్కొక్క స్పూన్ వేసేసి నేను మిగతాదంతా నేను తిందాం అనుకున్నాను. నిజంగా ఎంత బాగుందోనండి, నిజంగా అబ్బబ్బబ్బా ఎక్కడ దొరకదు ఇలాంటివి కొన్ని కొన్ని. ఎప్పుడు అంటే ఇప్పుడు అన్నవరం ప్రసాదం, తిరుపతి లడ్డు, అయ్యప్ప స్వామి ప్రసాదం ఎలా రేర్గా ఉంటాయో, మనం మనస్ఫూర్తిగా ఇంట్లో పూజ చేసుకొని దైవానికి సమర్పించిన నైవేద్యం కూడా అంతే రుచిగా ఉంటుంది. అది ఎక్కడ దొరకదనమాట. అదే ఫీలింగ్ వచ్చింది నాకు తింటున్నంతసేపు. అసలు ఒక్క చుక్క కూడా వదలకుండా నేను తాగేశాను. అద్భుతంగా ఉంది. ఒక్కసారి మీరు ఆ శివయ్యని స్మరించుకొని ఇలా ఒకసారి దేవుడికి ఇలా పంచామృత అభిషేకంతో అభిషేకం చేసుకొని చక్కగా తినండి. ఎంత బాగుంటుంది ఆ టేస్ట్, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంత బాగా కుదిరినప్పుడు మళ్ళీ ఇంకొకసారి చేసుకోవాలని ఇంకా ఇంకా మనసులోనే ఆ కోరిక అనేది రెట్టింపు అవుతుంది కదా. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకొకసారి వచ్చేవారం నాకు ఆ స్వామి అనుగ్రహిస్తే, అన్ని విధాలు అనుగ్రహిస్తే ఖచ్చితంగా చేస్తానండి. నా చేతుల్లోని ఏదైతే ఎంతవరకు ఉందో అంతవరకు నేను the best ఇవ్వడానికి చూస్తాను ఏ విషయంలోనైనా. సో ఈ పూజల విషయంలోనైనా అంతే అనమాట. నా చేతిలో ఉంటే ఖచ్చితంగా నేను చేస్తాను. ఇంకా మధ్యాహ్నం ఆయన ఫుడ్ అది తినేసిన తర్వాత నేను ఆ పంచామృతంతో ఇంకా ఆపేసాను అనమాట. ఆపేసి కొద్దిగా వాటర్ అది తాగేసి ఒక మంచి పని కోసం మేము గోల్డ్ షాప్కి వెళ్తున్నామండి. మేము రెగ్యులర్గా గోల్డ్ కొనేది ఖజానా షాప్కి. అయితే ఆ రోజు నేను ఆ స్వామివారికి మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను. ఏకాదశి చాలా మంచి రోజు కదా, ఏకాదశి అంటే చాలా మంచిది. సో ఆ రోజు ఏదైనా ఒక మంచి పనిని మన జీవితం కోసం లేదా మన ఉద్యోగాల కోసం, మన ఆరోగ్యం కోసం ఏదైనా ఒక మంచి పనిని స్టార్ట్ చేస్తే, మన భవిష్యత్తు కోసము ఒక మంచి పనిని స్టార్ట్ చేస్తే అది సక్సెస్ఫుల్గా వెళ్తుందని మన హిందువుల నమ్మకం కదా. సో నాకు కూడా అదే నమ్మకం ఉందండి. సో అందుకనే బంగారం విషయంలో నేను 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 అంటే నేను కాదు, నేను మా హస్బెండ్ కలిపి కొన్ని నిర్ణయాలు అవి తీసుకున్నాము. ఒక కొత్త స్టెప్ వేయాలని అనుకుంటున్నాము. దాని గురించి రేపు వస్తుంది వీడియో. బంగారం అయితే తీసుకున్నాం, అదేంటి, ఏం చేయబోతున్నాం, ఏంటి ఒక కొత్త న్యూ ఐడియా అంటే చాలామందికి అది పాత ఐడియాలు అనిపించవచ్చు, బట్ నా వరకు అది నాకు ఒక కొత్త ఐడియా, మా ఇద్దరికి తొలిచిన ఐడియా అనమాట. అది ఒక స్పెషల్ వీడియోగా యాక్చువల్లీ ఇందులోనే యాడ్ చేద్దాం అనుకుంటే నాకు ఎందుకు అనిపించింది, లేదు అది వేరేగా, దానికి చాలా లెంత్ వీడియో అయిపోతుంది, దాన్ని స్పెషల్గా చేస్తే అర్థమైనట్టు నేను ఎక్స్ప్లెయిన్ చేయగలను, నేను చేసే ఐడియా ఖచ్చితంగా ఎంతోమందికి ఉపయోగపడుతుంది అని నేను అనుకొని అది స్పెషల్గా చేస్తానండి మరుసటి రోజు. అయితే అక్కడ నాకు ఈ హారం కనిపించింది, ఎంత బాగుందో నిజంగా. 5.5 తులాలు అంటే 60 3 గ్రామ్స్ 64, 65 గ్రామ్స్ అనమాట. ఆల్మోస్ట్ 5.5 తులాలు. నాకు చాలా నచ్చిందండి. అందుకనే మీ అందరితో కూడా షేర్ చేద్దామని ఇలా పిక్స్ వీడియో పెట్టాను. ఇంకా వీడియో అయితే చివరి వరకు వచ్చేసింది. చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.